హలో అండి, నేను మీ భాగ్యలక్ష్మి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసేసాను అనమాట. ఇది వచ్చేసి దీంట్లో రీసెంట్ వ్లాగ్, అంటే నిన్న ఏం జరిగింది అనేది. నిన్న సండే కదా, సండే వ్లాగ్ షూట్ చేశాను. అదేవిధంగా మీరందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అందరూ కాదు ఒక ఇద్దరు ముగ్గురు స్పెసిఫిక్గా మెసేజ్ చేస్తున్నారు ఆ వ్లాగ్ కోసం. సో అది కూడా అయితే ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. ముందుగా వచ్చేసి ఇది ఎంబోజ్డ్ డిజైన్ అండి. ఎంబోజ్ డిజైన్ వచ్చేసి ప్రమీల గారి కోసం వేశాను అనమాట, వెస్ట్ గోదావరి. ఆల్రెడీ మీకు చెప్పున్నాను కదా, వాళ్ళది ఇంకో బ్లౌజ్ కూడా వేసేటప్పుడు నేను షూట్ చేశాను కదా. అండ్ ఈ ఎంబోజ్ డిజైన్ పోయినసారి ఏం చేశాను అంటే మొత్తం వాళ్ళ బ్లౌజెస్ అన్నీ పంపించాను. ఒక బ్లౌజ్కి అయితే లత్కన్స్ వేయలే. ఇదే డిజైన్ ఆల్రెడీ ఇంతకుముందు కూడా వేశాను వాళ్ళకి. ఈసారి అమ్మాయికి వేశాను ఒకసారి, ఇప్పుడు వాళ్ళ మదర్కి వేశాను అనమాట. సో తనకి అమ్మాయికి వేసిన దానికి వీళ్ళ మదర్కి వేసిన దానికి కూడా డిఫరెన్స్ అయితే చూపించానండి. అంటే అందరికి ఒక డిజైన్ అందరికీ సేమ్ యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా వేస్తే వాళ్ళకి కూడా బోర్ కొట్టేసింది, నువ్వు వేసుకుంది ఇదే, నేను వేసుకుంది ఇదే అన్నట్టుగా. అలా కాకుండా ఒక్కొక్కళ్ళకి వేసే విధానము ఆ స్టైల్ మారుస్తూ కొంచెం పనైనా పర్లేదు, వాళ్ళకి అందంగా కనిపించాలి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, సాటిస్ఫై అవ్వాలి అనే తపన ఉంటుంది చూడండి మైండ్లో, మనల్ని పాడు చేసేసిద్ది అనమాట. ఒక పూటలో చేసే వరకుని ఒక రోజు పట్టేలా చేస్తుంది ఆ మైండ్లో. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి కాబట్టి ఒక రోజైనా పర్లేదు అని చెప్పేసి ఈసారి కొంచెం డిఫరెంట్గా లైన్లో కాకుండా కొంచెం మెస్సీగా, అంటే ఒకటి పైకి ఒకటి కిందకి అట్లా డిఫరెంట్గా అయితే బూటీస్ హ్యాండ్స్కి అయితే వేశానమాట. దాంతోపాటు ఇది వచ్చేసి ఇక్కడ లోకల్ కస్టమర్కి మగ్గం ప్లస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ చేయడం కోసం త్రిబుల్ లేయర్ హ్యాండ్స్ బాగా ట్రెండింగ్లో అయితే ఉంది కదా. సో దాన్ని వచ్చేసి నీట్గా దీన్ని మగ్గం చేస్తున్నామండి మనమైతే. సో ఓన్లీ మనకి ఎంతవరకు అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కావాలో అంతవరకు అయితే వేసేసి మగ్గం వర్కర్స్కి అయితే పంపించాము. ఈ బ్లౌజ్ కూడా వాళ్ళదే అనమాట. సో వాళ్ళే అయితే వర్క్ చేసిన తర్వాత అండ్ స్టిచ్చింగ్ కూడా వాళ్ళే చేసుకుంటారు, బ్లౌజ్ కూడా వాళ్ళదే కాబట్టి మొత్తం అయిపోయాక ఒకసారి పంపించమని చెప్పాను అనమాట. ఇట్లా హ్యాండ్స్ అనేది 3 ఎందుకు ఇచ్చాను అంటే త్రిబుల్ లేయర్ హ్యాండ్స్ లాగా వచ్చిద్దండి. ఈ మధ్యలో మొత్తం కూడా వాళ్ళు జర్కన్ బేస్ స్టిచ్ చేసుకుంటా అన్నారు. అండ్ చుట్టూ కూడా అవుట్లైన్ కడ్దానా బీడ్స్ కానీ అట్లాంటివి ఏమన్నా యూజ్ చేస్తానన్నారు. షుగర్ బీడ్స్ అంటారు కదండి, సో అట్లాంటివి యూజ్ అయితే చేస్తా అని చెప్పారనమాట. సో దానికోసం అయితే నేను ఎటువంటి అవుట్లైన్స్ అట్లాంటివి కూడా ఏం స్టిచ్ చేయలేదు. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడ నుంచి షూట్ చేసేది వచ్చేసి ఆల్రెడీ నిన్న చూపించాను కదా, మార్చి 15కి ముందు వర్క్స్ అయితే చేసిన వ్లాగ్స్ చాలా కూడా మీతో షేర్ చేసుకోలేదని, అందులో కొన్ని వ్లాగ్స్ అయితే డిలీట్ అయిపోయాయి, కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో అవి కూడా మీతో షేర్ చేసేసుకోవాలి అనుకున్నాను. అండ్ ఇది ఫుల్ హ్యాండ్ అనమాట. ఇది కూడా మా తమ్ముడి వైఫ్ వాళ్ళ సిస్టర్ది, అక్కది. అక్కకైతే ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేస్తున్నాను. ఫుల్ హ్యాండ్ వర్క్ అనమాట. ఇది కూడా మనకు కొంచెం తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ వేశాను, హాఫ్ హ్యాండ్స్ వేశాను. అసలు ఈ డిజైన్ అయితే ఆ టైంలో అండి, ఇది నిజంగా ఎవరికి చూపించలేదు, నేను ఎక్కడ యూట్యూబ్ పెట్టలేదు. నేను ఈ డిజైన్ 1.5 ఇయర్ నుంచి పిచ్చి పిచ్చిగా వేశానండి. కానీ అస్సలు అంటే పిచ్చి పిచ్చిగా అంటే చండాలంగా వేశానని కాదు, చాలా వేశాను అని. సో తక్కువ కాస్ట్లో అయిపోతుందని నా దగ్గర లోకల్ కస్టమర్స్ అందరూ ఎక్కువ వేయించుకునే డిజైన్ అనమాట. హాఫ్ హ్యాండ్ కూడా నాకు కూడా వేసుకొని ఉన్నాను ఈ బ్లౌజ్. ఇంతకుముందు మీరు చూసినట్లయితే ఒకసారి మా సిస్టర్కి బాబు పుడితే బారసాల ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాను కదా, ఆ రోజు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా ఇదే డిజైన్ అనమాట. కాకపోతే నేను వీనెక్ అనేది వేసుకున్నాను. బ్యాక్ హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఫుల్గా అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఫినిషింగ్ మాత్రం ఆసమ్ అయితే ఉంటుంది అనమాట. సో క్లియర్గా చూపించట్లేదు అని అయితే తిట్టుకోవద్దు. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మీకు ఇంకా అయితే చాలా బాగా డిజైన్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇది మార్చ్ 15కి ముందు అండ్ మ్యారేజ్కి ఇంకా సేపట్లో మ్యారేజ్ వచ్చేసి నైట్, ఇంకా డే టైం వచ్చేసి ఇంట్లోనే ఉన్నానండి. నైట్ మ్యారేజ్ కాబట్టి ఎగ్జాక్ట్ మార్చ్ 15th తర్వాత అనమాట. సో ఇంక ఇంట్లో ఉన్నాను కదా, కొంచెం అయితే కంప్లీట్ చేద్దాము అనుకున్నాను. అండ్ ఇది వచ్చేసి సన్ఫ్లవర్ ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ మధ్య 2-3 రోజుల నుంచి సన్ఫ్లవర్ డిజైన్, సన్ఫ్లవర్ డిజైన్ అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఈ సన్ఫ్లవర్ డిజైన్కి సంబంధించి డిజైనర్ బాగి వ్లాగ్స్లో అప్లోడ్ అయితే చేసేసాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఆ సన్ఫ్లవర్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే అందులో అయితే ఇచ్చున్నాను. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఈ డిజైన్ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను ఏంటి అని అంటే ఇది ఆల్రెడీ చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ రీసెంట్గా 4 to 5 days నుంచి ఓన్లీ ఈ డిజైన్ పిక్స్ పెట్టమని చెప్పేసి వాట్సాప్లో మెసేజెస్ ఎక్కువ చేస్తున్నారు. చెన్నై నుంచి, కర్ణాటక నుంచి అండ్ కొన్ని కొన్ని ఊర్ల నుంచి. వాళ్ళకి యాక్చువల్లీ తెలుగు అయితే రాదు, బట్ మన వీడియోస్ అయితే ఫాలో అవుతున్నారు రెగ్యులర్గా. ఈ నెట్ కలర్ అనేది గ్రీన్ కలర్ అనుకున్నారు. సో ఇది గ్రీన్ అయితే కాదు, మీకు పిక్లో ఏంటంటే కింద గ్రీన్ గ్రాస్ పెట్టారు కాబట్టి అది గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఆ గ్రీన్ లైన్స్కి మధ్యలో ఉండేది బిస్కెట్ కలర్ నెట్ అయితే నేను యూస్ చేశానండి. మనం కింద ఏ కలర్ లైనింగ్ పెట్టుకుంటే ఆ కలర్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో అది వర్క్ అనేది చేసిన తర్వాత అది మధ్యలో అట్లా ఆపేసి ఆ పెళ్లి బ్లౌజ్కి కొంచెం టైం ఉందిలే అని చెప్పేసి ఇదైతే కంప్లీట్ చేద్దాము అని స్టిచ్చింగ్ కూడా నేనే చేశాను అనమాట. సో లోపల లైనింగ్ వచ్చేసి శారీలో క్లాత్ కొంచెం కట్టు చెరుకు కట్ చేసేసి అదే వేశాను. ఇట్లా లైనింగ్ కావాలి అని అంటే వేసుకోవచ్చు. యాక్చువల్లీ లైనింగ్ లేకుండా వేసుకుంటేనే ఆ ట్రెండ్ అనేది చాలా బాగుంటుందండి, దానికి తగ్గ లుక్ అయితే వస్తుంది అనమాట. సో వీలైనంత వరకు ఎక్కువ వరకు కూడా లైనింగ్ లేకుండానే ప్రిఫర్ చేయండి. బట్ తరంబ్రాల బ్లౌజు పెళ్లి కూతురుది కాబట్టి ఇట్లాంటి ఓన్లీ నెట్ మీద వేసానంటే నన్ను ఇంట్లో వాళ్ళు తంతారనమాట. వాళ్ళ చేత తన్నించుకోకుండా జాగ్రత్తగా పద్ధతిగా లైనింగ్ వేసుకొని తీసుకెళ్ళాను. అంటే ఏ టైంలో ఏది ఎట్లా వేసుకోవాలో అలా వేసుకుంటే బాగుంటుంది కదండి. సో మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా. సో తలంబ్రాల టైంలో అలాంటి నెట్ ఫ్యాబ్రిక్ యూస్ చేయరు, కానీ మిగతా టైంలో వేసుకుంటారు. సో ఇది పెళ్లి కూతురు వేసుకున్నప్పుడు. అండ్ నేనైతే కొత్త శారీ కుట్టుకునేంత టైం కూడా నాకు ఆ రోజు లేదండి. ఈ బ్లౌజ్ కూడా లాస్ట్ ఇయర్ ఈ వీడియో ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా మరిది పెళ్ళి ఒకళ్ళది చేశాం కదా, ఆ మ్యారేజ్కి నేను వేసుకోవాల్సిన బ్లౌజు ఆ రోజు స్టిచ్చింగ్ దగ్గర నుంచి నాకు లేట్గా వచ్చేసరికి నేను నా పెళ్ళికి కట్టుకోలేదు. తర్వాత ఈ పెళ్ళికి యూస్ చేశాను. నిజానికి నాకంటూ ఒక వర్క్ బ్లౌజ్ వేసుకోక 1 ఇయర్ దాటిందో 1.5 ఇయర్ అయిందో. ఫైనల్గా 822 డిజైన్ ఉంది కదండి, అది వేసుకున్నాను. దాని తర్వాత అసలు ఇంకా నాకు వర్క్ అనేది వేసుకోలేదు. ఒకవేళ నాకు వేసుకున్నా అది ఎవరొకళ్ళు వచ్చేసి తీసుకెళ్ళిపోతున్నారనమాట కస్టమర్స్. సో ఆ రోజు నిజంగా నేను చాలా ఎంజాయ్ చేశానండి. అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా Tammuduతో గొడవలు పడ్డాను, ఏడ్చాను. ఎంత అంటే మేమిద్దరం గొడవ పడుతూనే ఉన్నాము. ఒకవైపు మ్యారేజ్ అనమాట. ఇంక పెళ్లి కొడుకుని తీసుకొని పందిరెక్కించాలి. ఆ టైంలో మేమిద్దరం గొడవ పడుతూ ఉన్నాము, పెళ్లి కొడుకు నేను. ఇంక నేనైతే ఏడుస్తూ ఉన్నాను. ఫ్లో అయితే మనకు ఆగదు కదా, ఇద్దరం అరుచుకుంటూనే ఉంటాం, గొడవ పడుతూనే ఉంటాం, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుకుంటూనే ఉంటాం అనమాట. ఆ బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అనేది అలా ఉంటుంది. ఎంత అరుచుకున్నా తిట్టుకున్నా ఆ బాండింగ్ అనేది అయితే పోదనమాట. సో ఇక్కడ వచ్చేసి గరిగ ముంతలోంచి అరుంధతి నక్షత్రం చూపించే ముందు ఇట్లా వేస్తారనమాట. కొన్ని కొన్ని మంత్రాలు కూడా చదివించారు. ఆ మంత్రాలు అయితే నాకు గుర్తులేదు. సో ఫీలింగ్ హ్యాపీ అనమాట. ఆ రోజు నైట్ మ్యారేజ్ మేము అందరం రెడీ అయ్యి అంతా పెళ్ళి అదంతా అయిపోయేసరికి నియర్లీ నైట్ 2 అయింది. నేను మీకు ఇందాక చూపించిన ఫొటోస్ కూడా పెళ్ళంతా అయిపోయాక లాస్ట్లో ప్యాకప్ చేసే ముందు దిగిన ఫొటోస్ అనమాట. అప్పటికే మా మూడ్ అంతా కూడా ఇంకా అలసిపోయి మా మైండ్ కూడా రిలాక్స్ అవ్వడానికి ఇంకా రెడీ అవుతుందన్నమాట. ఇంకా అంత ఫుల్గా మ్యారేజ్ అయితే ఎంజాయ్ చేసాము. మ్యారేజ్ అయితే చాలా చాలా బాగా జరిగింది. మ్యారేజ్కి మధ్యలో కూడా వీడియోస్ షూట్ చేస్తున్నా కానీ ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల అట్లాంటివన్నీ కొన్ని కొన్ని డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇంకోవైపు వచ్చేసి పాట కచేరీ అట్లాంటివన్నీ కొంచెం దూరంగా పెట్టారనమాట. సో ఇక్కడ వచ్చేసి మ్యారేజ్ దగ్గర సో అరుంధతి నక్షత్రం అవన్నీ చూపించే టైం చెప్పాను కదా, ఆ నైట్ నియర్లీ చాలా లేట్ అయింది అని చెప్పేసి. సో ఆ టైంలో ఎక్కువ మంది అయితే ఇంకా అక్కడ లేరు. అందరు పెళ్లి దగ్గర మండపం దగ్గర ఉండి అక్కడ నుంచి అటు ఆర్కెస్ట్రా దగ్గర ఉన్నారనమాట. ఆ పాట కచేరీ దగ్గర అయితే జనాలు పట్టలేదండి. సో పెళ్లి దగ్గర కొంచెం తక్కువ మంది ఉన్నారు కానీ అక్కడ ఎక్కువ మంది ఉన్నారు. ఇంక ఇక్కడైతే మొత్తం మ్యారేజ్ అయిపోయాక చూసారా నా ఫేస్ అంతా ఎంత డల్ అయిపోయిందో. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ప్యాకప్ చేసే ముందైనా కానీ వీడియో షూట్ చేద్దాం, ఫస్ట్ అసలు స్టార్ట్ చేసేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ స్టార్ట్ చేసేటప్పుడు అయితే తీయలేకపోయాను అనమాట. ఇంకా చివరికి నేను తీసిన కొన్ని ప్లిక్స్ అయితే మీతో షేర్ చేసేసుకున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో మరొక మంచి బ్లాగ్తో మంచి డిజైన్స్తో అయితే మనం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు.